సంజయ్ బిజినెస్ మీటింగ్ మీద ఓ హోటల్కి వెళ్ళాడు. అక్కడి నుంచి వేగంగా నడుచుకుంటూ బయటకు వస్తున్న సమయంలో తన చిన్నప్పటి క్లాస్మేట్ వినోద్ కనిపించాడు. వినోద్ను చూడగానే సంజయ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఆ తర్వాత సంతోషపడ్డాడు. ఎందుకంటే ఇద్దరు చిన్నప్పుడు ప్రాణ స్నేహితులు. అయితే చాలా ఏళ్ల తర్వాత వినోద్ను చూడగానే ఎలా ఉన్నావని అడిగాడు. నేను బాగున్నానురా, నువ్వెలా ఉన్నావని వినోద్ చాలా నెమ్మదిగా అడిగాడు. చూసావుగా, నేను బ్రహ్మాండంగా ఉన్నాను, కనిపించడం లేదా అంటూ ఖరీదైన డ్రెస్ను చూపిస్తూ బయట ల్యాండ్ రోవర్ ఉందని చెప్పాడు. ఆ మాట వినగానే వినోద్ చాలా సంతోషపడ్డాడు. కానీ సంజయ్కి ఎక్కడో చిన్న బాధ అనిపించింది. ఎందుకంటే వినోద్ చాలా సాదాసీదాగా ఉన్నాడు. మామూలు బట్టలు, కనీసం టక్ కూడా చేసుకోలేదు. షూ వేసుకుని మాత్రం కనిపించాడు. నేను నా కారులో డ్రాప్ చేయనా అన్నాడు. ఎందుకంటే తన దగ్గర ఉన్న ల్యాండ్ రోవర్ని చూపిద్దామని. పర్వాలేదు, నాకు కూడా కారుందని చెప్పాడు. పార్కింగ్ దగ్గరకు మాట్లాడుకుంటూ వెళ్లారు. మా ఇంటికి భోజనానికి రావాలని ఆహ్వానించాడు సంజయ్. సతీ సమేతంగా రావాలని కోరాడు సంజయ్. వినోద్ అందుకు సరేనన్నాడు. ఆ తర్వాత ఓ పాత కారును చూపించి తనదే ఆ కారని చెప్పాడు. ఇద్దరూ బాయ్ చెప్పుకుంటూ వెళ్లిపోయారు. అంతేకాదు, తానే డ్రైవ్ చేసుకుంటూ వెళ్లిపోయాడు. ఇంతలో సంజయ్ కారు డ్రైవర్ వచ్చి కారును తీశాడు. ఇద్దరూ ఎవరింటికి వారు వెళ్లిపోయారు. సరిగ్గా ఆదివారం రోజున మరీ మరీ రావాలని సంజయ్ ఫోన్ చేయడంతో వినోద్ దంపతులు వెళ్లారు. తన ఖరీదైన ఇల్లును, అందులోని ఫారిన్ వస్తువులను గొప్పగా చూపించాడు సంజయ్. ఇక మొహమాటంగానే వినోద్ భార్య పెద్దగా మాట్లాడకుండానే భోజనం చేశారు. సంజయ్ భార్యతో కాసేపు కుశల ప్రశ్నలు వేసుకున్నారు. అయితే సంజయ్ తన రిచ్ లైఫ్ను వినోద్కి మొత్తం చూపించాడు. తన ఇంటి ముందు ఉన్న మరో లగ్జరీ కారును కూడా చూపించాడు సంజయ్. ఈఎంఐలు కడుతున్నానని కూడా వినోద్కు చెప్పాడు. ఓహో అవునా అన్నాడు వినోద్. తానే ఎక్కువగా వినోద్ కంటే బాగా బతుకుతున్నానని మొత్తానికి అంతా చూపించాడు సంజయ్. చివర్లో వినోద్ను పక్కకు పిలిచి ఓ మాట అడిగాడు. నీకేమైనా సాయం కావాలంటే అడుగు, నేను చేసి పెడతాను. లోన్లు కావాలా, లేదంటే ఇంకేదైనా కంపెనీలో పెట్టుబడి పెట్టమంటావా? నీకేదైనా సాయం చేయాలని నాకు ఉంది, చెప్పురా అన్నాడు సంజయ్. నాకు ఏ సాయం వద్దురా, నేను చాలా సంతోషంగానే ఉన్నానన్నాడు వినోద్. నీకు ఎన్ని లోన్లు కావాలన్నా ఇప్పిస్తాను, అంతా మనవాళ్లే అని బలవంతం చేశాడు సంజయ్. ఎందుకంటే చాలా సింపుల్గా బట్టలేసుకున్నాడు వినోద్. పాత ఐఫోన్ మోడల్నే వాడుతున్నాడు. అతని భార్య కూడా మామూలు చుడీదార్లోనే వచ్చింది. నగలు కూడా అలంకరించుకోలేదు. వారిని చూసి కాస్త ఇబ్బందుల్లో ఉన్నారేమో అనుకున్నాడు సంజయ్. కానీ ఎంత బతిమలాడినా కూడా సంజయ్ సాయం తీసుకునేందుకు పెద్దగా ఆసక్తి చూపించలేదు వినోద్. ఇక చివరిగా వచ్చే ఆదివారం ఖచ్చితంగా మా ఇంటికి భోజనానికి మీరు రావాలి, మా ఆవిడ బాగా వంటలు చేస్తుంది, రుచి చూస్తే నువ్వు జీవితంలో మర్చిపోవన్నాడు వినోద్. సరేనని సంజయ్ దంపతులు వారికి వీడ్కోలు పలికారు. అలా వారం గడిచిపోయింది. తన చిన్నప్పటి స్నేహితుడు పిలిచాడు కాబట్టి వెళ్లాల్సిందేనని సంజయ్ తన భార్యకు చెప్పాడు. ఆమె పెద్దగా ఆసక్తి చూపించలేదు. ఎందుకంటే వాళ్ళు కాస్త మధ్యతరగతిలా ఉన్నారు, రిచ్గా లేరని వారింటికి వెళ్లేందుకు ఇష్టపడలేదు. నా ప్రాణ స్నేహితుడు పిలిచాడు, వెళదాం పదా అంటూ బలవంతంగా భార్యను తీసుకెళ్లాడు సంజయ్. సిటీ చివరన ఉన్న ఓ రెండంతస్తుల బిల్డింగ్ దగ్గర సంజయ్ లగ్జరీ కారు ఆగింది. కొత్త బిల్డింగే విశాలంగా కూడా ఉంది, కానీ మోడర్న్గా లేదు. పెద్ద పెద్ద గదులు, ముందు పెద్ద పార్కింగ్ ప్లేస్ ఉంది. 4 కార్లు కూడా ఉన్నాయి, 2 బైకులున్నాయి. కారు చప్పుడు వినగానే వినోద్ దంపతులు బయటకు వచ్చి వారిని ఇంట్లోకి ఆహ్వానించారు. చిన్నప్పటి కబుర్లు మళ్లీ చెప్పుకుంటూ వచ్చారు. ఇంటిని చూసి పర్వాలేదు, వీడు కూడా గొప్పగానే బతుకుతున్నాడని అనుకున్నాడు సంజయ్.
వినోద్ భార్య కొసరి కొసరి వడ్డించింది. తాను నిలబడే ఉంది. ముందు గెస్టులు తిన్నాక తింటానని మొహమాట పడ్డారామె. అయితే వంటలు అద్భుతంగా ఉన్నాయని సంజయ్ అతని భార్య మాత్రం మెచ్చుకోక తప్పలేదు. గత వారం సంజయ్ ఇంట్లో పని మనిషి వంట చేశారు. కానీ వినోద్ ఇంట్లో స్వయంగా అతని భార్య వంట చేస్తుంది. ఇదే విషయాన్ని భార్య గురించి గొప్పగా చెప్పాడు వినోద్. మా ఆవిడకు వంట చేయడం అంటే చాలా ఇష్టమని చెప్పాడు. ఇక భోజనాలు ముగిసిన తర్వాత సోఫాలో కూర్చున్నాడు సంజయ్. ఎదురుగా ఓ కవర్ కనిపించింది. ఆ కవర్ మీద సంజయ్ పనిచేస్తున్న కంపెనీ పేరుంది. అది తీసుకున్నాడు సంజయ్. ఏంట్రా మా కంపెనీ పేరుందని అడుగుతూనే చూశాడు. ఇంతలో మీ ఎండి ఏం చేస్తున్నాడు, మిమ్మల్ని చిరాకు పెడుతున్నాడా అన్నాడు వినోద్. మీకు పరిచయం ఉందా అన్నాడు సంజయ్. అదేంటి, నీలాగే నాకు పీజీలో క్లాస్మేట్, మంచి క్లోజ్ ఫ్రెండ్ రా అన్నాడు. ఆ కవర్ తెరిచి చూడగానే తన కంపెనీకి సంబంధించిన షేర్ వివరాలున్నాయి. వాటి పెరుగుదల తగ్గుదల డీటెయిల్స్ ఉన్నాయి. ఏంటి నీకు మా కంపెనీలో వాటాలున్నాయా అన్నాడు సంజయ్. అవునరా ఉన్నాయి. ఎంత? 38% అన్నాడు వినోద్. ఆ మాట వినగానే సంజయ్కి పక్కన కూర్చున్న అతని భార్యకు ఫ్యూజ్ అవుట్ అయ్యాయి. ఎందుకంటే పరోక్షంగా సంజయ్కి జీతం కూడా ఇస్తుంది వినోద్ అని తెలుసుకున్నాడు. ఇక ఎదురుగా వినోద్ భార్య డాక్టర్ కోట్లో ఉన్న ఫోటో చూసి సంజయ్ భార్య మీరు డాక్టరా అని అడిగింది. అవును, నేను ఎంబీబీఎస్ చేశాను, ఆ తర్వాత పీజీ దగ్గర ఆపేశాను, ఇంతలో పెళ్ళై మా వారి వ్యాపారంలో బిజీ అయిపోయానని నవ్వుతూ చాలా సింపుల్గా చెప్పింది. అంతే, తామెంత అల్పబుద్ధులమోనని అనుకున్నారు సంజయ్ అతని భార్య. సరిగ్గా టీవీ పక్కనే ఓ కొటేషన్ చూశాడు సంజయ్. తెలివి తక్కువ వాడు డబ్బులతో వస్తువులు కొంటాడు, తెలివైన వ్యక్తి ఆస్తులు కొంటాడని రాసి ఉంది. కింద వారన్ బఫెట్ అని రాసి ఉంది. అప్పుడు వినోద్కు తనకు ఉన్న తేడా సంజయ్కి అర్థమైంది. ఇక ఉండలేక, తాము చూస్తున్న వినోద్ జీవితాన్ని తట్టుకోలేక సంజయ్ అతని భార్య బయలుదేరారు. వినోద్ ఇంటికి వచ్చే ముందు సంజయ్ భార్య అలాంటి చీప్ వారింటికి నేను రానంది. కానీ ఇప్పుడు భార్య నోటి నుంచి మాట కూడా రాలేదు. కానీ ఓ జీవిత గుణపాఠం మాత్రం నేర్పిందని చెప్పొచ్చు. పైకి కనిపించే వాటినే నిజమని నమ్మొద్దు, బట్టలు వేషభాషలు చూసి తక్కువ అంచనా వేయొద్దని గుణపాఠం నేర్చుకున్నారు సంజయ్ దంపతులు. అంతేకాదు, నాటి నుంచి అప్పు చేసి వస్తువులు కొనలేదు, ఖర్చులు తగ్గించి డబ్బును పొదుపు చేయడం నేర్చుకున్నారు. ఎవరినైతే తక్కువగా చూశారో వారిని ఆదర్శంగా తీసుకున్నారు. మరి ఈ స్టోరీపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.